రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇడ్లీ మామ. Thank you.
నెల్లూరు జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో పోలీస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. జిల్లా ఎస్పీ అజిత్ వెజెండ్ల ముఖ్య అతిథిగా హాజరై క్రీడా జ్యోతిని వెలిగించి శాంతి పోతకాలను ఎగురవేసి కార్యక్రమానికి ప్రారంభించారు. ఈ మూడు రోజుల్లో మీ మీట్లో జిల్లా వ్యాప్తంగా పోలీస్ టీంలు, అనుబంధ శాఖల సిబ్బందులు వివిధ క్రీడల్లో పాల్గొని శారీరక, మానసిక దృఢత్వాన్ని పెంపొందించారన్నారు. ఎస్పీ అజిత్ వెజెండ్ల క్రీడల వీధి విధి ఒత్తిడిని అధిగమించేందుకు ఉపకరిస్తాయని, గెలుపోటములకు పక్కన పెట్టి క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు.
జ్యోతిని చేపట్టి వారు ముందుకు సాగుతూ ఉన్నారు. గట్టిగా మిన్నంటే ఎలా చప్పట్లు ఉండాలి వస్తూ ఉన్నారు. తరువాత తర్వాత కావలి సబ్ డివిజన్ వారు గౌరవ అతిథి వరులకు గౌరవ వందనం ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నారు. తర్వాత నెల్లూరు జిల్లాకే తలమానికమైన బ్యాండ్ వారు అద్భుతమైన లయన్యాసంతో ఈ కవాతును గౌరవ వందనం స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం మేడం. ఆత్మకూరు సబ్ డివిజనల్ వారు మన ముందుకు వచ్చారు. తర్వాత మన ముందుకు వస్తున్న రెండు వేల ఇరవై ఆరు నెల్లూరు జిల్లా స్పోర్ట్స్ మీట్ క్రీడా జ్యోతి.